Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ బర్ఫీ రెసిపీ అయితే చేసాము ఫ్రెండ్స్. మీరు చాలాసార్లు బర్ఫీ తినుంటారు, చాలా రకాల బర్ఫీలు. ఎప్పుడైనా డ్రై ఫ్రూట్ ఇంకా డేట్స్ బర్ఫీ ట్రై చేశారా? అంటే ఖర్జూరము డ్రై ఫ్రూట్స్ బర్ఫీ ట్రై చేయకపోతే ఈసారి అయితే ట్రై చేయండి. చాలా హెల్దీ అండి, హెల్దీ రెసిపీ కూడాను, చాలా ఈజీ కూడాను. మరి ఆ రెసిపీ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా డ్రై ఫ్రూట్ బర్ఫీ కోసము డ్రై ఫ్రూట్స్ అయితే కావాలి కదా. నేను ఇవన్నీ 50 గ్రామ్స్ చొప్పున తీసుకున్నాను. కాజు, బాదాం, ఇంకా ఆక్రూట్ని, ఇంకా ఇవి పంప్కిన్ సీడ్స్ అండి, ఇవి సన్ఫ్లవర్ సీడ్స్. ఇక్కడ మీకు ఏవి నచ్చకపోయినా అవి స్కిప్ చేయొచ్చు. ఇంకేమి డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టం ఉన్నవి యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. కానీ డ్రై ఫ్రూట్స్ మీరు క్వాంటిటీ తక్కువ, ఇంకా ఖర్జూరం క్వాంటిటీ ఎక్కువ పెట్టుకోవాలి, అది కూడా చెప్తాను. ముందుగా ఒక ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, ముందుగా ఏవి లేట్గా ఫ్రై అవుతాయి అంటే కాజు బాదం కొంచెం టైం పడుతుంది కదా, అవి ముందుగా ఫ్రై చేసేసుకుందాము. అన్నీ కలిపి ఫ్రై చేసుకోకండి. అవి సీడ్స్ ఉన్నాయి కదా, పంప్కిన్ సీడ్స్, అవి జల్దీనే ఫ్రై అయిపోతాయి, అప్పుడు అవి మాడిపోతాయి. అందుకని ఇవి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, ఎక్కడ ఆపకుండా. గ్యాస్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే డ్రై ఫ్రూట్స్ అనేవి మాడిపోవు. చూడండి, ఇలాగ ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకోండి. సేమ్ అదే నెయ్యి ఉంది కదా, ఇంకా అవసరం లేదు మనకు. అదే నెయ్యిలో మిగతా ఉన్నాయి చూడండి సీడ్స్, అవి ఫ్రై చేసుకుందాము. ఇక్కడ మీరు ఆ సీడ్స్ నచ్చకపోతే మీరు స్కిప్ చేయొచ్చు, లేకపోయినా వాటర్ మెలన్ సీడ్స్ ఉంటాయి చూడండి, తర్బూజా గింజలు, అవైనా యాడ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఈ సీడ్స్ అన్నవి తొందరగానే ఫ్రై అయిపోతాయి, అసలు ఆపకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ప్లేట్లో వేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఖర్జూరం తీసుకుందాము. అవి మొత్తము డ్రై ఫ్రూట్స్ అన్నవి నాకు 250 గ్రామ్స్ ఉన్నాయి. దానికి డబల్ క్వాంటిటీ ఖర్జూరం తీసుకోవాలి. అప్పుడే మనము బర్ఫీ అన్నది మంచిగా సెట్ అయ్యి మంచిగా వస్తుందండి. ఇది 500 గ్రామ్స్ ఉన్నాయండి ఖర్జూరం నేను తీసుకున్నాను. సీడ్లెస్ అండి. మీరు ఒకవేళ గింజలు ఉంటే గింజలు తీసేసేయండి. తీసేసి ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసేసుకోండి. కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే గ్రైండ్ చేసుకోవడానికి మనకు ప్రాబ్లం అవ్వదు. కట్ చేసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోండి. ఒకటేసారి అన్నీ వేయొద్దు, గ్రైండ్ అవ్వవు. తర్వాత ఇవి గ్రైండ్ అవ్వకపోతే మీకు ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు వాటర్ వేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఎలాగంటే మనకు బెల్లం ఎలాగుంటుంది అలాగా చూపిస్తాను మీకు. చూడండి, ఈ విధంగా పేస్ట్ లాగా అయిపోవాలి. అప్పుడే ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మంచిగా అందులో మిక్స్ అయ్యి బర్ఫీ చుట్టుకోవడానికి వస్తుంది. ముందుగా మనము ప్యాన్ పెట్టుకున్నాం కదా, అదే ప్యాన్లో ఈ ఖర్జూరం పేస్ట్ అన్నది వేసుకోండి. వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి. మనము టోటల్ ఈ బర్ఫీకి 2 స్పూన్స్ నెయ్యి అయితే వాడాము. ముందు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయడానికి, ఇప్పుడు ఖర్జూరం ఫ్రై చేయడానికి వేసుకుంటే ఏంటంటే అందులో ఏమైనా మాయిశ్చర్ ఉంటే, అంటే ఏమైనా తడిదనం ఉంటే అది డ్రై అయిపోతుంది. నెయ్యి వేసుకోవడం వల్ల కొంచెం షైనీగా ఉంటుంది, బర్ఫీ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యి అయితే కంపల్సరీ వేసుకొని ఇలా డ్రై అయ్యే వరకు ముద్ద ఫామ్లోకి వచ్చేస్తుంది, మీకు తెలిసిపోతుంది. గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇది చేసుకోండి, లేకపోతే ప్యాన్కి అతుక్కుంటుంది. ఇప్పుడు డ్రై అయిపోయింది కదా, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసుకుంటే కొంచెం స్మెల్ చాలా బాగుంటుందండి బర్ఫీది. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ గ్యాస్ను ఆఫ్ చేసేసి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసి మంచిగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ మంచిగా మిక్స్ చేయండి. ఈ ఖర్జూరం పేస్ట్కి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నవి మంచిగా మిక్స్ అయిపోయి ఒక డో ఫామ్లోకి రావాలంటే ముద్దలాగా అయిపోవాలి. అప్పటి వరకు కలుపుకోండి మంచిగా. చూడండి, ఇది కలిసిపోయింది కదా, డ్రై ఫ్రూట్స్ ఖర్జూరం ఇవన్నీ. మనము అదే ప్యాన్లో వదిలేయకుండా వేడి మీద మనం ఒక ప్లేట్లోకి వేసుకుంటే తొందరగా చల్లారుతుంది. ఇది చల్లారకపోతే మనం అసలు బర్ఫీ చుట్టు చేయలేమండి వేడి మీద, ఎందుకంటే ప్యాన్కి అతుక్కుంటూనే ఉంటుంది, చేతులు కూడా అతుక్కుంటుంది. ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు మీరు దీన్ని పక్కకు పెట్టేయండి. ఒక 15 నిమిషాల తర్వాత చూడండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము దీన్ని ఒక షేప్ లాగా చేసుకుందాము. అప్పుడే మంచిగా ఫామ్ అవుతుంది షేప్ లాగా. మొత్తం చల్లారిపోయినా కూడా అది కొంచెం గట్టి పడిపోతుంది. ఇప్పుడు మీ చేతికి ఒకవేళ అంటుకుంటుంది అని అనిపిస్తే చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి. నేను ఈ మొత్తం ఈ మిశ్రమాన్ని 2 పార్ట్లుగా డివైడ్ చేసి రోల్స్ లాగా ఒక రోల్ లాగా చేస్తున్నానండి సిలిండర్ షేప్లో. మీకు ఈ ప్రాసెస్ అంతా అవసరం లేదని అనుకుంటే చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని లడ్డు లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చపాతి పీట కానీ లేకపోతే కిచెన్ ప్లాట్ఫామ్ పైన కూడా ఇది చేసుకోవచ్చు. ఇలాగా రోల్ చేయండి. రోల్ చేసేసి మన బర్ఫీ అని చెప్పాను కాబట్టి నేను ప్రాసెస్ చేస్తున్నాను. ఇలాగా సిలిండర్ షేప్లో చేసుకొని ఒక ప్లేట్లో ఇప్పుడు కొన్ని గసాలు అయితే తీసుకుందాము. ఈ గసాన్ని ప్లేట్లో మొత్తం స్ప్రెడ్ చేసేసి ముందుగానే మనం చేసి పెట్టుకున్నాం కదా ఈ డ్రై ఫ్రూట్ రోల్ని ఇలాగా రోల్ చేశారనుకోండి, ఇవన్నీ మొత్తము అతుక్కుని లుక్ చూడడానికి చాలా బాగుంటాయండి. ఈ బర్ఫీది మనం కట్ చేసుకునేటప్పుడు కూడా ఏమి విడిపోవు, మొత్తం అతుక్కుంటాయి. ఇలాగ నేను 2 రోల్స్ని దీని మీద రోల్ చేసేసి వీటిని వెంటనే కట్ చేసుకోవద్దు, మనము ఒక గంట సేపు అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే మంచిగా ఈ బర్ఫీ అన్నది సెట్ అవుతుంది. నేను ఆల్రెడీ మన ఛానల్లో డ్రై ఫ్రూట్ లడ్డుది వీడియో పెట్టాను, ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోతే చూడొచ్చు. ఇప్పుడు నేను ఒక గంట సేపు వీటిని ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి సెట్ అవ్వడానికి. 1 అవర్ తర్వాత చూడండి, ఇది మంచిగా సెట్ అయింది, ప్లేట్కి కూడా అతుక్కుంటలేదు. ఇప్పుడు మనము వీటిని బర్ఫీ షేప్లో కట్ చేసుకుందాము. ఈజీగానే కట్ అయిపోతాయి అంటే ఏం ప్రాబ్లం లేదు. ఈ బర్ఫీని మీరు ఒకసారి చేసుకొని 2-3 మంత్స్ వరకు ఉంచుకొని తినొచ్చు, ఏం పాడవండి. నేను అన్నీ ఇలాగే కట్ చేసుకొని తీసుకున్నాను బర్ఫీ షేప్లో. ఈ వీడియో ఈరోజు నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ హెల్దీ బర్ఫీ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.